అందరికి నమస్తే, ఎట్లుండ్రు? నేను మీ నిఖిల్. ఆంధ్ర స్టేట్స్లో అన్ని టెంపుల్ చూసుంటారు, కానీ Karnataka lo చూద్దాం రదండి. ఈ టెంపుల్ వచ్చేసి బాగల్కోట్ డిస్టిక్లో ఉంది. మీరు శక్తి సినిమా చూసే ఉంటారు, ఆ కేవ్స్లో అన్ని ఫైట్ చేసి ఉంటాయి కదా. సో అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే మినిమం థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. టెంపుల్ అయితే సాక్షాత్ ఉంది భయ్య. అసలు ఈ టెంపుల్ ఎందుకు కట్టారో మీకు తెలుసా? అదే చెప్పడానికి నేనున్నా. ఇక నుంచి హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి కదా Karnataka lo, అవన్నీ నేను చూపిస్తా. అయితే ఈ టెంపుల్ వచ్చేసి మహాకుటేశ్వర టెంపుల్. ఈ టెంపుల్ని సౌత్ కాశీ అని కూడా అంటారు. అక్క కాశీ ఎవరు పోలేదంటారు కదా, సో ఇక్కడ రండబ్బా, సౌత్ కాశీ సూపర్ ఉంటుంది. సో మనం ఎంట్రన్స్ నుంచి స్ట్రైట్కి వస్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న ఒక బావిలా ఉంటుంది. ఈ బావి పేరు వచ్చేసి కాశీ తీర్థ్. అయితే ఇక్కడ లోకల్స్ చెప్పేది ఏంటంటే, ఇక్కడ మనం ఏమన్నా అనుకొని ఆ ఉయ్యాలు ఊపుతామో అది ముందు మన ఫ్యూచర్లో నిజమయ్యే ఛాన్సెస్ ఉన్నాయంట. అందుకే ఇక్కడ చాలామంది ఇయర్లీ వచ్చి ఇక్కడ స్నానం ఆచరించి ఆ ఉయ్యాలని ఊపుతారు. ఇక్కడ రివర్స్ ఏంటంటే శివుడు పైన, కింద గంగ, ముందు వినాయకుడు ఉంటారు. అదే ఇక్కడ స్పెషల్. సెకండ్ వచ్చేసి ఇక్కడ ఇంకా రెండు బావులు ఉంటాయి. ఒకటి ఇప్పుడు కాశీ తీర్థ ఇది చూసారు కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్తే పెద్దది వస్తుంది. అది అక్కడ ఒక శివలింగం ఉంటుంది లోపల, వాటర్ లోపల. అయితే ఈ టెంపుల్ కట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, అప్పుడున్న మగలేశ్వర అనే రాజు, అంటే చాళుక్యకి చెందినవాడు ఆయన. ఆయన సెవెంత్ సెంచురీలో ఈ టెంపుల్ని కట్టారు. ఆయన ఏంటంటే ఆయన కింగ్డమ్ని ఇంకా పెద్దగా చేయాలని చెప్పి, వాళ్ళ గురించి వాళ్ళకి తెలుసుకోవాలని చెప్పి ఈ టెంపుల్ని కట్టారు. ఇలాంటివి మీకు చూడాలంటే పట్టదకల్ అని ఒక ఊరు ఉంటుంది, అక్కడ నెక్స్ట్ ఐహోళి, నెక్స్ట్ Badami, థర్డ్ వచ్చేసేమో బనశంకరి టెంపుల్ అని ఉంటుంది. అయితే ఈ బావి చుట్టూ రెండు సైడ్స్కి మీకు వినాయకుడి గుడి కనిపిస్తుంది. ఇప్పుడు చూసేది ఇది ఒకటి, రైట్ సైడ్లో ఒకటి ఉంటుంది. ఇక్కడ లోపల వెళ్ళాలంటే టూ సైడ్స్ అంటే, అయితే మనం వినాయకుడు టెంపుల్ వెనుకున్నాం. ఇక్కడ మీకు కనపడుతుంది కదా, రైట్ సైడ్ నుంచి ఒకటి లోపలికి వెళ్ళాలంటే, ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి ఒకటి ఉంటుంది. ఇది లెఫ్ట్ సైడ్లో ఉంది కదా, ఇక్కడ మెయిన్ టెంపుల్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి లోపల రావాలంటే అసలు అయితే రావాల్సింది అటు నుంచి, ఇక్కడ నేను వెనక నుంచి వచ్చా. అయితే ఈ బావిలో నీళ్ళు ఇయర్ మొత్తంలో ఉంటాయి. అంటే మీరు ఎండాకాలం రండి, వానాకాలం రండి, ఇంతే లెవెల్లో ఉంటాయి వాటర్. అసలు ఎక్కువ డ్రైన్ కావు అసలు. ఇక్కడ రోజు ఏంటంటే వాటర్ని క్లీన్ చేస్తారనమాట. మనం స్టార్టింగ్ ఎంట్రీ గుడి నుంచి ఎంట్రన్స్ వచ్చేటప్పుడు చూసాం కదా, అక్కడ వాటర్ వెళ్తూ ఉంటాయి. సో ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా దీన్ని మొత్తం క్లీన్ చేసేస్తారు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఉంది కదా, మొత్తం వాటర్ నిండిపోతాయి. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఇక్కడ ఒక ఆ వాటర్ లోపల ఒక దారి ఉంటుంది. ఆ దారి నుంచి అటు వెళ్తే అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది లోపల శివుడిది. కానీ ట్వంటీ ఫోర్ ఇంటూ లోపల వాటర్ ఉంటే ఉంటాయి అసలు. అసలు ఎప్పటికీ నీళ్ళు తగ్గవు అసలు లోపల. నేను కూడా ట్రై చేసిన పోయినా కానీ కానీ నా ఫోన్ నీళ్ళలో పడ్డది, అదే వేరే విషయం. ఇప్పుడు టెంపుల్ చూస్తున్నాం కదా, ఈ టెంపుల్ వచ్చేసి శివుడిది అనమాట. చూడడానికి అన్ని అన్నీ ఒకలాగానే ఉంటాయి. దీని స్టైల్ వచ్చేసి ద్రావిడ స్టైల్ అంటారు దీన్ని. ఇక్కడ మనం చెప్పాం కదా, ఐహోళి, పట్టదకల్, Badami ఈ మూడు కూడా ఈ బేస్ చేసుకునే కట్టారు టెంపుల్స్ని. ఇక్కడ ఒక శివలింగం, ఇది వచ్చేసేమో శివపార్వతి టెంపుల్ అని దీన్ని అంటారు. అంటే వీళ్ళు చెప్పేది చెప్పేది. అయితే ఈ టెంపుల్ కట్టిన వాళ్ళు ఎంత అడ్వాన్స్ అంటే సూర్యుడు కూడా లోపల వెళ్ళలేడు అసలు. ఆ వెలుతురు అనేది లోపల రాదు, ఎప్పుడు చీకటినే ఉంటుంది లోపల. ఈ టెంపుల్ లోపల అసలు ఎలా కట్టారేమో కానీ అసలు అల్టిమేట్గా కట్టారు అబ్బా అసలు ఇది. సో ఇక్కడ బలశంకర్ అని ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి చుట్టూ ఉన్న అన్ని విలేజెస్ కానీ సిటీస్ వాళ్ళు నడుచుకుంటూ ఆ టెంపుల్కి వెళ్తారనమాట జాతర రోజు. అయితే నేను కూడా అదే టైంకి వెళ్ళిన, అందుకంత చాలా రష్ ఉంది అసలు. అయితే ఖాళీగా ఉన్నప్పుడు అయితే ఇక్కడ ఎవ్వరు ఉండరనమాట అసలు. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఫస్ట్లో ఫస్ట్లో ఈ గుడి అనేది పెద్దగా ఉండే, కానీ బ్రిటిషర్స్ వచ్చి ఇక్కడ నిధులు ఏం దొరుకుతాయని చెప్పి అన్నీ నాశనం చేసేసారు. అయితే మనం చూస్తున్నాం రైట్ సైడ్లో ఇక్కడ ఒక టెంపుల్ ఉండేదన్నమాట, గోపురం లాంటిది, దాన్ని కూడా నాశనం చేశారు. ఇక్కడ రైట్ సైడ్లో మీకు వన్ టూ త్రీ ఫోర్ ఈ ఫోర్ టెంపుల్స్ ఉన్నాయి కదా, అన్ని శివలింగాలే. ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క ప్రత్యేక స్పెషాలిటీ ఉంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది ఒక లింగం. ఈ లింగం కింద కనెక్ట్ అయ్యి ఆ బావికి కనెక్ట్ అయ్యి ఉన్నాయి ఈ మూడు టెంపుల్స్ కూడా. చలో ఇక మెయిన్ టెంపుల్కి వెళ్దాం. మనం వెళ్తున్నాం కదా ఇప్పుడు, ఇది మెయిన్ టెంపుల్కి వెళ్ళే దారి అన్నమాట. సో స్ట్రేట్ వే రైట్ తిరిగితే మనకి ఎగ్జిట్ కనిపిస్తుంది. అంటే మనం మెయిన్ ఎంట్రన్స్ వచ్చేది అదే, పోయేది అదే. ఇది నేను ఫస్ట్లో చెప్పాను కదా, బావి పక్కన రెండు టెంపుల్స్ ఉంటాయి వినాయకుడు అని. సో లెఫ్ట్ సైడ్ ఏమో ఫస్ట్ చూపించాను, ఇది సెకండ్ సైడ్ అనమాట. దీని వెనకనే ఇంకోటి ఉంటుంది బావికి వెళ్ళే రోడ్డు. సో మనం స్ట్రేట్ పోతే ఇంకొకటి ఆ శివుడి గుడి, అంటే నేను చెప్పాను అండర్ వాటర్ టెంపుల్ అని, దానికి ఆ గుడికి కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి వీరభద్రేశ్వర గుడి. ఇదేమో నంది ఎంట్రన్స్కి ఉంటుంది, ఇది ఆ మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. సో ఇప్పుడు మెల్లగా వెళ్దాం లోపల. అసలు అయితే కెమెరా అలో లేదనమాట లోపలికి. ఏదో నేను రిక్వెస్ట్ చేశాను, అంటే మా వాళ్ళు వాళ్ళకు తెలిసే ఉండే, సో వాళ్ళు చెప్తే ఓకే అన్నారు. సో వెళ్తాను ఇక లోపలికి. వెళ్తుంటే కూడా చాలా మంది అయ్యప్ప స్వాములు కూడా వచ్చారు దర్శనం చేసుకోవడానికి. అటు అయితే ఈ గుడిని చాలా వరకు కూల్ చేసి ఉండే ఫస్ట్లో. తర్వాత గవర్నమెంట్ ఏం చేసిందంటే దీన్ని మళ్ళీ బాగా చేయాలని చెప్పి మళ్ళీ రెడీ చేశారనమాట. ఫ్రంట్ మనం ఏమొచ్చాం కదా ఎంట్రన్స్, అది మొత్తం డిమాలిష్ చేస్తారు ఫస్ట్లో బ్రిటిష్ వాళ్ళు, నిధులు ఉన్నాయని చెప్పి. తర్వాత సో మనమైతే వచ్చేసాం మెయిన్ గుడి టెంపుల్లోకి. ఇది మన శివుడు, మన శివయ్య. దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చా. సో బయటకు వచ్చినాక నాకు ఇంకొకటి మంచి క్యూరియాసిటీ ఏంటంటే, ఒక రైట్ సైడ్లో ఇంకో దారి ఉండే, అది చూసుకుంటూ ముందుకు వెళ్తే అక్కడ కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయి, కానీ దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు అసలు, ఎందుకో ఏమో కానీ.
ఇది చూసారా, రైట్ సైడ్లో చూసారా, అదొక గుడి, పాత గుడి. దానిపైన ఏంటంటే వీళ్ళు మళ్ళీ కొత్తగా కట్టారు. ఇంకొకటి అంటే ఇక్కడ పెళ్ళి బాగా బాగా గట్టిగా జరుగుతాయి. ఇక్కడ చా వస్తారు, పెళ్ళి చేసుకుంటారు, అంటే లేచిపోయి వస్తారు అనుకో మ్యాక్సిమం, అదే వేరే విషయం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక టెంపుల్ ఉంది కదా, ఇది కూడా కూల్చేశారు, కానీ ఎవరు దాన్ని పట్టించుకోవట్లే. ఇక్కడేమో <clears throat> వంట వండుతారట ఏమో మరి జాతర మూమెంట్లో. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ అంతా వంట వండుతారు. ఇప్పుడు మా ఫ్రెండ్ గాడు, నేనైతే టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చాను, అల్టిమేట్గా ఉంది టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా. చెప్పాను కదా అన్నీ ఒకటే స్టైల్లో ఉంటుంది టెంపుల్ అని. ఇక్కడ నేను చూసినది ఇప్పుడు టోటల్గా అయితే ఒక ఎయిట్ శివలింగాలు చూసా, ఇంక్లూడింగ్ అండర్ వాటర్ శివ శివలింగం కూడా. అక్కడ మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి మళ్ళీ ఆ బావి దగ్గరికి వెళ్తున్నా, పెద్ద బావి దగ్గరికి. చూసారు కదా, అక్కడ ఎన్నో శివలింగాలు ఉన్నాయి. ఇంకా అంటే రైట్ సైడ్లో చాలా టెంపుల్స్ ఉన్నాయట ఫస్ట్లో, అవన్నీ తీసేసేటాలకు అన్నీ అక్కడ సైడ్కి పెట్టారు. ఇది మెయిన్ సెంటర్ శివలింగం అనమాట, శివలింగ టెంపుల్. సో మనం స్ట్రేట్ వెళ్తున్నాం కదా, అండర్ వాటర్ శివలింగాలు ఇప్పుడు మన కింద కనబడుతుంది కదా, దీని కింద శివలింగం ఉంటుంది. సో మనం దీని లోపలికి వెళ్ళాలంటే ఆ వాటర్ నుంచి లోపల నుంచి రావాల్సి వస్తుంది ఈ శివలింగం చూడాలంటే. చూడు అందరు ఎట్లా తాను చేస్తారు చూడండి ఇక్కడ. కానీ వాటర్ మొత్తం ప్యూర్ ఉంటాయి అసలు ఇక్కడ. మనం ఏమైనా స్నానం చేయాలంటే పర్ హెడ్ టెన్ రూపీస్ ఉంటుంది. మనం అన్లిమిటెడ్ అంటే అన్లిమిటెడ్ టైం మీరు స్నానం చేయొచ్చు. అయితే ఈ టెంపుల్ నుండి ఫోర్ మీ ఫోర్ కిలోమీటర్ వెళ్తే మనకి ఇంకో టెంపుల్ వస్తుంది అనమాట, భైరేశ్వర టెంపుల్ అని. ఇప్పుడైతే ఆ టెంపుల్ దగ్గరికి వెళ్దాం, అది కూడా మంచిగానే ఉంటుంది. కాకపోతే ఆడ విజిటర్స్ అనేది ఎవరు ఉండరు ఆడ. అది అక్కడ కూడా ఒక బావి ఉన్నది, కానీ అంత నీట్గా ఏం లేదు ఆ బావి. అక్కడ కూడా టూ టెంపుల్స్ ఉంటాయి, అక్కడ కూడా టూ శివలింగాస్ ఉంటాయి. టెంపుల్ అయితే అసలు అది కూడా మస్తు ఉంటుంది అసలు ఆడ చూడ్డానికి. నేచర్ నేచర్ అయితే అల్ అల్టిమేట్ ఉంటుంది అసలు చూడ్డానికి. సో మనం చూస్తున్నాం కదా, ఇదే భైరేశ్వర టెంపుల్ అనమాట. చెప్పాను కదా నేచర్ రేంజ్లో ఉంటుందని, మస్తు ఉన్నది అబ్బా అసలు చూడడానికి. అయితే మహాకూటేశ్వర టెంపుల్ నుంచి ఈ టెంపుల్కి రావాలంటే ఫోర్ కిలోమీటర్స్. అక్కడ నుంచి రావడానికి ఒక అప్రాక్సిమేట్లీ ఒక ఫైవ్ మినిట్స్ అంతే పడుతుంది. బైక్ వేసుకుంటూ కూడా రావచ్చు. ఇది చూసారు కదా, ఇక్కడ టెంపుల్స్ పొద్దున్న పూజ చేస్తే మళ్ళీ ఈవినింగ్ చేస్తారు. ఎవరు ఉండరు అసలు ఇక్కడ. ఇక్కడ లోపల పోవాలంటే కూడా భయం వేస్తుంది, అంటే ఒక లైట్ కూడా ఉండదు. అంటే ఎస్పెషల్లీ ఏంటంటే సన్లైట్ అనేది లోపలికి రా. అయితే నా లక్కీగా నాకు అక్కడ పూజారి కలిసాడనమాట. అయినా కూడా చాలా చెప్పారు ఆ టెంపుల్ గురించి, ఎందుకు కట్టారు, దేనికోసం కట్టారు, దీనివల్ల యూజ్ అయింది అని చెప్పారు ఆయన. సో నేను ఎంతో ధైర్యం చేసి కొంచెం లోపల పోయినా, కానీ అంతేం భయంకరంగా ఏం లేదు, పోవచ్చు టెంపుల్లో. సో బెటర్గానే ఉంది. అంటే ఒక్కరికి వస్తే భయం వేస్తుంది అనుకో. సో మనం వెళ్తున్నాం కదా, ఇది బావికి వెళ్ళే రోడ్ అనమాట.
ఇది మొత్తం కంప్లీట్ అయ్యాక ఈవినింగ్ అయిపోయింది. అయితే చూడడానికి అయితే లొకేషన్ అయితే సూపర్ ఉంది అబ్బా అసలు అసలు నెక్స్ట్ లెవెల్. అయితే ఇక్కడ చూడండి బావి ఎలా ఉందో. ఇక్కడ చూసారు కదా, వాటర్ అయితే ప్యూర్గా ఉన్నాయి కానీ అంటే కొంచెం టెంపుల్ బయట అయితే ఇలా ఉంది. సో చూడండి బ్యాక్ సైడ్ కూడా. సో మీరు కూడా రావాలనుకుంటే ఈ టెంపుల్ గురించి ఆయన చెప్తారు పూజారి, అది కూడా ప్లే చేస్తా ఇప్పుడు చూడండి.
ಇದು ಈ ಟೆಂಪಲ್ ಏನ್ರಿ, ಆ ಟೆಂಪಲ್ ಏನ್ರಿ?
ಇದು ಬೈರೇಶ್ವರ ಟೆಂಪಲ್, ಅದು ಅಡಿಕೇಶ್ವರ ಟೆಂಪಲ್.
ಹಾಂ ರೀ. ಹೌದು.
ಹಾ, ಇದು ಚಾಲುಕ್ಯರ ಕಟ್ಟಿದ್ದು.
ಹೌದು.
ಹಾ, ಇದು ಚಾಲುಕ್ಯರು ತಮ್ಮ ತಮ್ಮ ಮನಸ್ಸಿಗೆ ಎಲ್ಲೆಲ್ಲಿ ಬರ್ತ ಅಲ್ಲಲ್ಲೇ ದೇವಸ್ಥಾನ ಐಹೊಳೆ ಆತು, ಕೂಡಲ ಸಂಗಮ ಆತು, ಹೊಳ್ಳಿ ಮಾಕೂಟ ಆತು, ಪಟ್ಟದಕಲ್ಲ ಆತು, ಎಲ್ಲಾ ತವಲ್ಲಿಯೂ ತಮ್ಮ ತಮ್ಮ ಕ್ಷೇತ್ರದೊಳಗ ಇದನ್ ಮಾಡ್ಬೇಕಂತೇಳಿ ಅವ್ರು ಚಾಲುಕ್ಯರ ತಮ್ಮ ಹೆಸರು ವಾಸಿ ಉಳಿಬೇಕಂತೇಳಿ ಟೆಂಪಲ್ ಕಟ್ಟ್ಯಾರ.
ಮಾಡಿದಾರೆ ಮಾಡಿದಾರೆ. ಹೌದ್ರಿ. ಈಗ ಪಟ್ಟದಕಲ್ಲು ಇದೈತಲ್ರಿ, ಅಲ್ಲಿ ಟೋಟಲ್ ಆಗಿ ಎಷ್ಟು ಲಿಂಗ ಅದಾವ್ರಿ ಅಲ್ಲಿ?
ಹ್ಮ್. ಅದು ಪಟ್ಟದಕಲ್ಲು ಬಂತು, ಮಾಕುಟ ಬಂತು, ಐಹೊಳೆ ಬಂತು.
ಹಾ.
ಒಂದು ಕೋಟಿ ಲಿಂಗಕ್ಕೆ ಒಂದೇ ಕ- ಲಿಂಗ ಕಡಿಮೆ ಐತಿ.
ಒಂದು ಕೋಟಿ ಲಿಂಗ ಐತಿ.
ಒಂದ ಒಂದ ಲಿಂಗ ಕಡಿಮೆ ಐತಿ.
ಹ್ಮ್.
ಅದಕ್ಕ ಇದು ಮಹಾಕೂಟ ಅಂತ ಕರೀತಾರೆ.
ಓಕೆ.
ಹ್ಮ್, ಮಹಾಕೂಟ ಅಂತ ಕರೀತಾರೆ ಇದಕ್ಕೆ.
ಈ ಸುತ್ತಮುತ್ತಲ ಮತ್ತೇನಾದ್ರು ಗುಡಿ ಅದಾವ್ರಿ ಇಲ್ಲಿ?
ಆ ಮುಂದ ಅಲ್ಲೇ ಬಾಂತಿ ಗುಡಿ ಅಂತ ಐತ್ರಿ.
ಹಾ ರೀ.
ಹೊಳ್ಳಿ ಅಲ್ಲೇ ಹಿಂದ ಶ್ರೀಗಿರಿ ಮಹಾರಾಜರಂತೆ ಗುಡಿ ಐತ್ರಿ.
ಓಕೆ.
ಹಾ, ಅದು ಅದ್ರ ಅಪೋಸಿಟ್ ಇದು ಐತ್ರಿ. ಅದು ಯಾವ್ದ್ರಿ ಅದು? ಅದು ಆ, ಹುಬ್ಬಳ್ಳಿ ಮೂರ್ ಸಾವಿರ ಮಠದ ಒಂದು ಗುಡಿ ಐತ್ರಿ ಅಲ್ಲಿ.
ಗುಡಿ ಇದೆ ರೀ.
ಹ್ಮ್.
సో విన్నారు కదా ఆయన చెప్పింది. ఆయన ఏం చెప్పారంటే కోటి లింగాలకి ఒకటే లింగం తక్కువ ఉందట. అవి పట్టదకల్లుగా పట్టదకల్లు, ఐహోళి ఔర్ మహాకుటేశ్వర ఈ మూడు కలిపితే అన్ని లింగాలు ఉన్నాయన్నమాట. సో ఇంకేం చెప్పారంటే ఆయన, వాళ్ళు చాళుక్యులు దేనికోసం కట్టారంటే వాళ్ళ కింగ్డమ్ ఇంకా పెద్దగా కావాలని వాళ్ళు కట్టారట. అంటే వాళ్ళ గురించి తెలియాలని. మీరు ఐహోళి కానీ పట్టదకల్లు చూస్తే అక్కడ ఇంకా ఇష్ట డిఫరెంట్ ఉంటుంది అసలు అక్కడ కూడా. సో మీకు ఏమైనా లైక్ సరే అండి, మీకు ఈ వీడియో లైక్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి నా నుంచి. Thank you.